తోటి ఈ సన్మానాన్ని అంగీకరించాల్సిందిగా కోరుచున్నాను. మీ యొక్క అభినందనలు కరతాళ ధ్వనులతో తెలియజేయపరచాలని కోరుకున్నాను. మన గ్రామం నుండి ఆర్మీ సేవలు అందించినటువంటి వారికి మన గ్రామంలో ఉన్నటువంటి రెడ్డి సంఘం తరఫున అందరూ సన్మానిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ చప్పట్లతో, కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పాలని నేను కోరుతున్నాను. ఇంకా ఎవరైనా సన్మానాన్ని చేసేవారు ఉంటే సుభాష్ సారు గారు కొద్దిగా మాట్లాడాలని కార్యక్రమాన్ని కొద్దిగా. మీరు మాకు గురువులు, మీ శిష్యుడు ఆర్మీ నుంచి అయినంటే మీకు
22 సంవత్సరాలుగా భారత సైనికునిగా పనిచేసి ఇటీవల రిటైర్మెంట్ అయిన పదవీ విరమణ పొందినటువంటి ఏనుగు ప్రవీణ్ అందించేవాడే ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయుడు ఈ భారత సైనికులను అందించిందంటే మనం గర్వంగా ఒప్పుకోవాలా. ఎందుకంటే మన దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు ఎలాంటి వారో రైతుల కన్నా రెండంతలు గొప్పవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మాతృమూర్తి తల్లిదండ్రులను అందరినీ వదిలేసి అక్కడ మన కోసము నిద్ర ఆహారం మాని మన దేశం కోసము పనిచేస్తున్నటువంటి మన సైనికులు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళని అందరినీ అభినందిస్తున్నా. ముఖ్యంగా వాళ్ళు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా గ్రామంలో ఎవరైనా యువకులు సన్మానం చేసేదలుచుకుంటే చేయవచ్చు. ఓకే, అంబేద్కర్ యువజన సంఘం నుంచి పిల్లలు సన్మానం చేస్తున్నారు. అందరూ మన యొక్క కరతాళ ధ్వనులతో దీని విషయాన్ని స్వాగతించాలని కోరుచున్నాను. చేపట్లు కరతాళ ధ్వనులు చేయాలి. ఈ విధంగా గ్రామంలో అందరూ కూడా కొద్దిగా యువతను ఆదర్శంగా తీసుకోవాలంటే కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటేనే అందరికీ కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఈ ఇన్స్పిరేషన్ను ఒకటి మన మనసులో పెట్టుకుంటే, ఇప్పుడు 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, కొద్దిగా అది ఒక తొలిమెట్టు ఇందాక చెప్పాడు. మనం అందరూ కూడా కొద్దిగా ఆదర్శంగా తీసుకుంటే కష్టపడి చదివితే మంచి ఉన్నత ఉద్యోగాలు చేరుకోవచ్చు ఖచ్చితంగా. ఇంకా ఎవరైనా? ఓకే,
మీ అందరికీ ఒక విజ్ఞప్తి, గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగులు 70 మంది ఉన్నారు. 70 శాలువాలతో పూలమాలతో తెచ్చేవంతు నాది. ఒక సన్మాన కార్యక్రమం పెట్టుకుందాం. చదువు, ఉద్యోగం, సామాజిక బాధ్యత అంశం మీద వివిధ ఆఫీసర్లు బయటకించి ఒక ముగ్గురు నలుగురు రప్పిద్దాము. మీరందరూ వేదిక, ఉద్యోగస్తుల పాత్ర ఏంటంటే వేదికను ఇట్లా అరేంజ్ చేసుకోవడమే. పూలమాలలు శాలువాలు నేను తెప్పిస్తా, అందరికీ ఒక ఇన్స్పిరేషన్ పెరుగుతుంది, ఆదర్శం ఉంటుంది. అది ఏదో ఈ 10th పరీక్షల కన్నా ముందా వెనకన్నా చేసుకుందాం. ఆ కార్యక్రమానికి మీరు
అంటే యువతకు 10వ తరగతి ఎగ్జామ్స్ ముందర అందరికీ కామన్ గా 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతుంటాయి. 10వ తరగతి ఎగ్జామ్స్ ఎట్లా అంటే వారికి అదొకటి పునాది. 10వ తరగతి తర్వాత ఏముంటది, ఇంటర్ తర్వాత ఏముంటది అనేది కెరీర్ గైడెన్స్ అనేది ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా ఉపాధ్యాయులు వారి పిల్లల కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఎవరినైనా కొత్త గొప్ప వ్యక్తులను పిలిపించి మన పాఠశాలలో కూడా అట్లాంటి కార్యక్రమం ఉంటే ఎప్పుడైనా మనం దానికి సహకరించి ఖచ్చితంగా పిలిపిద్దాము. ఇంకా పిల్లలు మహేందర్ గారు వేదిక మీదకి రాగలరు. రాబోయ్ రావాలి. ఎంపీడీఓ మహేందర్ గారు స్టేజ్ మీదకి వచ్చి కొద్దిగా యువతని ఇన్స్పిరేస్తూ ప్రవీణ్ గారిని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను. అన్యదాగా భావించద్దు, ఎవరైనా పిలిస్తే కొద్దిగా రండి. ఖచ్చితంగా ఏదైనా నాలుగు మాటలు మాట్లాడితే యువతకు ఆదర్శంగా ఉంటుంది. కొద్దిగా ఆఫీసర్ స్థాయి ఉన్న వాళ్ళని పిలిచినప్పుడు కొద్దిగా వస్తే బాగుంటుంది. పిలిచినందుకు రావాలి ఖచ్చితంగా. సరే, ఇంకా మన ప్రవీణ్ గారితో ఉన్నటువంటి మా అనుబంధాన్ని చెప్పుకోవాలంటే నేనైతే చిన్న ఉన్నప్పుడు చాలాసార్లు వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి ఆడుకునే వాళ్ళం మేము. మాట్లాడమంటారు, మాట్లాడితేనేమో ఆపేయమంటారు, అవసరమా? ప్రవీణ్ లాస్ట్ మాట్లాడు. ఇంకా మన ఫ్రెండ్స్లో నవీన్, ఒక నవీన్ ఫంక్షన్ రోజైతే నవీన్ మాట్లాడలేదు, కానీ ఈరోజు ప్రవీణ్ గురించి మాత్రం నవీన్ కొద్దిగా అన్న ఒక 2 నిమిషాలైనా చెప్పాలి. ఎందుకంటే ఆర్మీ అన్న ఆర్మీ అయిపోయిన తర్వాత సేవలు అందించిన తర్వాత ఇప్పుడు ఓకే సార్ మహేందర్ రెడ్డి గారు సన్మానం కార్యక్రమం చేస్తున్నారు. ఓకే, హైదరాబాద్ మన హెచ్ఆర్వై యూత్ సభ్యులు సన్మానాన్ని.
హనుమాన్ రెడ్డి యూత్ సభ్యులు అందరూ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే అందరూ కలిసి శాలువా కప్పి సన్మానం చేయగలరు. మరి కిరణ్ సార్ కూడా అందరు ఇంకా కింద ఎవరైనా ఉంటే అందరు ఏం వెంకటేష్ అన్న, నవీన్ అన్న రండి, అందరూ రండి కంపల్సరీ, అట్లేం లేదు.
ఎవ్వరు కూడా కింద అందరు, నరన్న, సూరజ్ అందరు, మీరందరూ ఏం కదా, రండి. అందరు రండి. అందరు అన్నప్పుడు అందరే, ఎవరి కింద ఉండకూడదు, కంపల్సరీ అందరు. ఇది ఏదో టైం పాస్ అనుకోకూడదు, ఇట్లా పెడితే మనము.
కొంచెం
హలో.
హనుమాన్ రెడ్డి యూత్ సభ్యులు, హలో, హనుమాన్ రెడ్డి యూత్ సభ్యులైనటువంటి అందరూ కూడా సన్మానం చేస్తూ మిగతా వాళ్ళు అందరు కరతాళ ధ్వనులతో దీన్ని స్వాగతించాలని కోరుతున్నాము. చప్పట్లతోటి, చప్పట్లతోటి, చప్పట్లతోటి.
గత 22 సంవత్సరాలుగా దేశ సేవలో పాల్గొని పదవి విరమణ చేసినటువంటి మన ప్రవీణ్ రెడ్డి గారిని సన్మానిస్తున్నటువంటి 97, 98 బ్యాచ్ విద్యార్థులు. ఇంకొక విషయం ఏంటంటే, మనకు ఈ యొక్క బ్యాచ్ విద్యార్థులు ఈ సన్మాన కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా అనేక